కాంతి గల్లది నాగోంబమే, అది కర్వ వచ్చిన నాగోంబమా.
అది కల్లది నాగోమమే, అది కర్మలది నాగోమమే.
కాంతి గల్లది నాగో. అయ్యో పలనాడు గౌతుడు మరి కొట్టిన నాడు,
అలనాడు గౌతుడు మరి కొట్టిన నాడు,
పలనాడు గౌతుడు మరి కొట్టిన నాడు,
అలనాడు గౌతుడు మరి కొట్టిన నాడు,
మరి కొన్నది నాగోంబమో, మరి కూడాకున్నది నాగోంబమే.
మరి కొన్నది నాగోమమే, మరి ఊడకున్నది నాగోమమే.
ఆ నిండు పున్నమి నాడు పండు వెన్నెలలోన,
నిన్ను పున్నమి నాడు పండు వెన్నెలలోన,
నిండు పున్నమి నాడు పండు వెన్నెలలోన,
నిండు పున్నమి నాడు పండు వెన్నెలలోన,
పచ్చని కరకాల పారుతున్నది నాగుంబమే, అది కర్మ వచ్చను నాగోంబమో.
కారుతున్నది నాగోమమే. అది కాంతి గల్లది నాగోమమే.
మరి ఆ ప్రకారంగా పన్నెండు స్థితుల్లో అప్పటికి నాగల అమ్మవారు వేడుకుంటున్నది.
ఆ
నల్లనావుల పాలు తెచ్చిన మరి పుట్టలోపల పోయాలి, పాముకు పోసి మరి అటువంటి పరుకో పెట్టినది.
ఆ
దుసోరి వాళ్ళు దూసుకొని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుట్టలోపల ఆ పాలు ఏ ప్రకారం వస్తున్నది.
ఆ
దిగు దిగు నాగన్నా నగన దిగు నాగో నగన దిగు నాగా నగన
నాగన్న నగన్న దివ్యాసుందరి నాగు నాగా దివ్యాసుందరి నాగు నాగ
కల్లాములల్లానా నగన కనకులు ఎల్లానా నగన కనకులు ఎల్లానా నగన కల్లాములల్లానా నగన
కరుకులు ఎర్రానా నగన కరుకులు ఎర్రానా నగన
ఓ నీ పడిగమంటాడు రో నగన, నీ పడిగమంటాడు రో, నీ పడిగమంటాడు రా నగన, నీ దొగ జిట్టడు రో నగన, నీ దొగ జిట్టడు రో నగన, నీ పడిగమంటాడు రో నగన.
నగన నగన
పై కన్నులెర్రయసి నగన కర్వావంతమురా నగన కర్వావంతమురా నగన.
నగన గర్వవంతమున నగన గర్వవంతమున నగన
పై వేణున నీకైనా నగన వేణుట మచ్చలు రో నగన వేణుట మచ్చలు రో నగన.
వెన్నుల నీకైనా నగన వైనుట మచ్చలురా నగన వైనుట మచ్చలురా నగన
ఓ మత మతకు నీకు నగన మంత మతకు నీకు కొత్త మతకు నీకు నగన మంత్రాలే ఇతు నగన మంత్రాలే ఇతు నగనం.
మంత్రాల నీకు నగన్న మంత్రాలయుతు నగన్న మంత్రాలయుతు నగన్న.
మరి ఆ ప్రకారంగా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నల్లనవల పాలు తెచ్చినది, పుట్టలో కూడా పోసినది. మరి పాము రూపం నా శివ జంగమయ్య పాలను ఎప్పుడే భోజనం అటువంటి పాము తాగేది వరకల్లా ఆ పన్నెండు సీజన్లు అప్పటికి నాగనకు సొక్కు నిద్రలు వచ్చినవి.
ఆ ఆ
సొక్కు నిద్రలు వచ్చి తోక ముడుచుకుని ఎప్పుడే మరి పుట్ట లోపలికి పోయినాడు.
ఆ
పుట్టలకు వాయర భుజోబరి భుజోబరి కవాదనం కటోబరి కటోబరి. మరి ఆ ప్రకారంగా రేణుకా ఎల్లమ్మ మరి అంటే పన్నెండు సీజన్ల పడగా ఎప్పుడైతే మరి పుట్ట లోపల పోయేడు వరకల్లా పాము రూపంలో నా కన్న తల్లి ఎప్పుడైతే పుట్ట లోపల పోయినాడు, ఇదే సమయం లోపల దుసవారి వడ్లు దూయాలి అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చేతికి ఒక పని చేసుకుంటూ దుసవారి వడ్లు చూస్తా అని చెప్పి ఒక చేత నాగస్వరం ఆడించుతున్నది, ఒక చేత జోగి నాడించుకుంటా మావరాలు ఎల్లమ్మ, ఒక చేత పరట కొంగు వంపు కాబట్టి వంపు కాబట్టి
ఆ ఆ ఆ ఆ ఆ ఒక చేత బయట కొంగు వంపు కాబట్టి వంపు కాబట్టి.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒక చేత పరట కొంగు వంపు కాబట్టి నాది.
ఆ
మరి ఆ చేతికి ఒక పని చేసుకుంటూ దుసవారి వడ్లు దుయ్యానని చెప్పి నాగస్వరం ఆడించుకుంటా దుసవారి గంటలేమో దుయ్యబట్టేనమ్మా దేవి ఎల్లమ్మ, దుసవారి గంటలేమో
ఆ దిగబట్టేనమ్మా తల్లి ఎల్లమ్మ.
ఆది పరాశక్తి దుసవారి వడ్లు దూసుకున్నది, పేట కొంగు లోపల వేసుకున్నది.
ఓ
మరి ఆ దుసవారి వడ్లు దూసుకున్నాను కానీ మరి అటువంటి మరి ఒట్లను ఎట్లా ఛేదనం చేయాలి, ఎట్లా శుద్ధి చేయాలని చెప్పి మావరాల ఎల్లమ్మ రోడ్డు లోపల పోసి మరి దంచుదామంటే మరి అటువంటి రోడ్డు వెంగిలైతే అది కాదు మన వెంగిలైతే అని చెప్పి ఆ దూసుకున్న వడ్లను అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అరచేతులు వేసుకొని మోచేత పోటు వేసే అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఆ ఆ ఆ ఆ మోజేత పొడు వేసే అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మరి మారు చేతిలో పోసుకుని మోచేత పోటు వేసినది, దంచినది ఆది పరాశక్తి.
ఆ
మరి ఆ దంచిన వడ్లను ఎట్లా చెరగాలి, మరి ఆ చాటు లోపల పోసి చెరిగినట్లయితే మీదరవాణి వెంగిలైతే అని చెప్పి కంటి రెప్పలేదు ఆడలన్నది అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఆ ఆ కటి రెప్పల చాటలందరి అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కంటి రెప్పలతో చెరిగినది ఆది పరాశక్తి. మరి ఆ చెరిగిన వరకల్లా అమ్మ ఇలా సరళ పోయి మంచి బియ్యం తయారైనావి.
ఆ
మరి బోనం వండాలంటే మరి స్వచ్ఛమైన బియ్యం తయారు చేసుకున్నాను, స్వచ్ఛమైన కడవలు తయారు చేసుకున్నాను.
ఆ ఆ
మరి బోనం వండాలంటే జలము కావాలి, నీళ్లు కావాలి.
ఆ
మరి కారణ పడి లోపల మరి ఆ చెరువుల నీళ్లు తెచ్చిన క్రిమి కీటకముల వెంగిలైతాది, బావుల నీళ్లు తెస్తే కప్పల వెంగిలైతని చెప్పి మావరాలు ఎల్లమ్మ మంచు కొండల్లాగేమో బయలెళ్ళినాది బయలెళ్ళినాది మంచు కొండల్లాగేమో
ఆ ఆ మంచు కొండల్లాగేమో బయలుదేరాలి బయలుదేరాలి.
అమ్మవారు ఆదిపరాశక్తి మంచు కొండలకు చేరబోయినాది.
ఆ
ఆ మంచు కొండలకు చేరబోయిన నన్ను కన్న తల్లి అటువంటి గంగా భవాని ఉన్నది కదా, మరి ఆ గంగా భవాన్ని వేడుకుంటే నాకు స్వచ్ఛమైన జలం ఇస్తదేమని చెప్పి మరి పది వేలు చూడండి పబ్బతులు పట్టుకొని గంగ నీకు శరణందు నమ్మ పాదము లోపల గందునే తల్లి పాదము లోపల గందునే
ఆ ఆ గంగనీటి జల నందోనమ్మ పాలము లోపల గందునే పాలము లోపల గందునే.
దేవదేవరావు నువ్వేనమ్మా దేవమణిక్యం నువ్వేనా తల్లి దేవమణిక్యం నువ్వేనా.
దేవదేవరావు నీవేనమ్మా, దేవమణిత్యము నీవేనా, దేవమణిత్యము నీవేనా.
ఇంద్రులోనా ముందరలోనా నీకే పూజలు కట్టారే, నీకే పూజలు చేసారే.
ముందరలోనా నీకే పూజలు చేసదరే, నీకే పూజలు చేసదరే.
ఆడిన ఆటలు నువ్వేనమ్మా, పాడిన పాటలు నువ్వేనా తల్లి, పాడిన పాటలు నీవేనా, ఆడిన ఆటలు నువ్వేనమ్మా.
ఆడిన ఆటలు నీవేనమ్మా, పాడిన పాటలు నీవేనా, పాడిన పాటలు నీవేనా.
మరి ఆ ప్రకారంగా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మరి అటువంటి గంగాభవాని ప్రార్థించడం వరకల్లా మరి నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ వచ్చిందని చెప్పి ఆ గంగాభవాని ఉసుక తెప్ప మీద నీళ్ళ తెప్పల మీద వేసినది.
ఓ ఓ
ఆది పరాశక్తి మరి ఎప్పుడు మరి ఆ మరి ఆ జలము తీసుకుపోవాలంటే ఎటువంటి పాత్ర తెలియదు కాబట్టి అమ్మవారు ప్రతివత ధరం చక్కగా ఉన్నట్లయితే కొంగు లోపల నేను మూట కట్టుకుంటానని చెప్పి మామూలు ఎల్లమ్మ మరి ఆ బయట కొంగు దాపినాది అమ్మవారు గంగా జలం ఎప్పుడైనా మరి ఆ బయట కొంగులో కూడా వచ్చిన వరకల్లా రేణుకా ఎల్లమ్మ ప్రతివత ధరం తోటి కొంగు లోపల నీళ్ళను మూట కట్టుకొని మరి ఇక్కడ బోనం ఉండాలంటే ఈ పృథివీ మీద ఎట్లా ఉండాలి?
ఆ ఆ ఆ ఆ ఆ
మరి పృథివీ లోపల ఏడు మండలాలు ఉన్నవి.
ఆ ఆ ఆ ఆ
కింద జల మండలము, పైన భూమండలము, పైన వాయుమండలము, మేఘమండలం, సూర్యమండలం అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ బోనం ఎక్కడ ఉండాలి?
ఆ
ఈ ఏడేడు మండలాల లోపల అని చెప్పి రేణుకా ఎల్లమ్మ వాయుమండలం లోపల బోనం ఉందని చెప్పి మామరాలు ఎల్లమ్మ మరి వాయుమండలం లోపల బోనం ఎట్లా ఉండాలి?
ఆ ఆ ఆ
మరి పొయ్యిరాలు పెట్టి వండినది వజ్రాదులు వెంగిలైతే అది నా యొక్క ప్రతిభ ధరం పాటి తప్పని చెప్పి ఏ ప్రకారంగా బోనం వండుతున్నది కదా అంటే ఆ గాలి లోపల వెల్లెలుకలు వండుకొని నాకు రెండు సనాకురుపులు ఉన్నవి ఒక దంతాల్లో ఉండదని చెప్పి అమ్మవారు గదవపోటు పెట్టినది.
ఆ ఆ ఆ అవునవును. ఆ ఆ ఆ
ఛాతి మీద ఏడు మూడు పొయ్యిలు గావించుకొని రేణుకా ఎల్లమ్మ బుడ్డి మీద బుడ్డి పెట్టి అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ బుడ్డి మీద బుడ్డి పెట్టి
ఆ అమ్మ ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఎప్పుడు వాయుమండలం లోపల వెల్లెలుకల వండుకొని బుడ్డి మీద బుడ్డి పెట్టి ఏడు బుడ్డి పెట్టినది.
ఆ
మరి వంట సెరుకులు కావాలని చెప్పి పక్క మొక్కలు తీసినది.
ఆ
వంట సెరుకులు ఏది వంట సెరుకులు ఏది ఒక ఒక్కరు తీసినది.
వంట దొరుకులు చేతే, వంట దొరుకులు చేతే.
అమ్మ కళ్ళే కట్టేలు అన్నది అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అన్నది అమ్మ ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కళ్ళే కట్టెలు అన్నది పక్క బొక్కలు తీసినది వంట సెరుకులు చేసినది మామరాలు ఎల్లమ్మ.
ఆ
మరి ఎప్పుడు బోనం వండన్నట్టు అగ్ని కావాలని చెప్పి అగ్నిదేవుని పిలిచినది.
అవునవును.
ఆ చాతి మీద అగ్ని కోసములు పెట్టాడు వరకల్లా ఆ మామరాల ఎల్లమ్మకు ఎల్లమ్మ అటువంటి అక్కస్థానంగా బోనం వండుతున్నది.
ఆ ఆ
మరి ఆ బగ బగ మంటలు లేచిన వరకల్లా కుతకుతా బోనమ్ము ఉడకబట్టేనేమి ఉడకబట్టేనేమి కుతకుతా బోనమ్ము
ఆ కుత కుత బోనము ఉడకబట్టేనేమి, ఉడకబట్టేనేమి.
అమ్మ మైలా పొంగులు పోయి మంచి బోనమాయే మంచి బోనమాయే మైలా పొంగులు.
మైలా పొంగలు పోయి మంచి మౌనమాయే, మంచి మౌనమాయే.
అమ్మవారు రేణుగా ఎల్లమ్మ బగ బగ మంటలు లేచడి వరకల్లా కొత్త కొత్త బోనం ఉడికినాది. మైల పొంగులు వై మంచి బోనం తయారైనది.
ఆ
మరి ఆ ఎల్లమ్మ ఛాతి మీద కస్తనమనంగా మంచి అంచుడాట మధురమైన పాకం తయారు చేసుకొని ఆ బోనము దించి కడిగి కలుసు ఆలించుకొని బోనానికి బొట్లు పెట్టినది.
ఆ ఆ ఆ
అమ్మవారు మరి ఏమంటున్నది కరణపడి లోపట, మరి ఎప్పుడైనా నా భర్తనకైతే బోనం తయారు చేసుకున్నాను గాని నా ప్రాణానికి ఏమి జరిగినాదో, నా చేతి కాదు చేరిపాయ, కాళ్ళ మట్టలు వలిగిపాయే, నష్టముకు చల్లబడ్డు దడగాలిపాయని చెప్పి నేను గవ్వలా పుట్టినాను గడసారి ఎల్లమని చెప్పి, పాములా పుట్టినాను రేణుకా ఎల్లమని చెప్పి, గవ్వలే దర్శనములు పాములే పైభూషణములు చెప్పి ఆవనంతరము లోపల ఏ ప్రకారంగా తయారవుతున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆ
జరిపోతూ రావట్టి జలి రావోది జలి రావోది
జరిపోతులావటి జనమీరావతి జనమీరావతి
అమ్మా నాకు పాముల బట్టి నడిగట్లు కట్టి నడిగట్లు కట్టి నాకు
నాగుమాములావటి నడికట్టు బట్టి నడికట్టు బట్టి
జరిపోతుల పట్టినది జడి పోసినది, నాకు పాముల పట్టినది నడికట్లు కట్టినది, చుట్టేపురుల పట్టినది, కాళ్ళ మట్టలు పెట్టినది మా ఊరాలు ఎల్లమ్మ.
ఆ ఆ
ఇంకా ఏ ప్రకారంగా తయారవుతున్నది రేణుకా ఎల్లమ్మ.
ఆ
భారీ బొమ్మల సందు బంగారీ రేగా బంగారీ రేగా భారీ బొమ్మల సందు
మరి బొమ్మల సందో బంగారి రేఖ బంగారి రేఖ
అమ్మ కురుస బొమ్మల సందు కుంకుమ రేగా కుంకుమ రేగా
బొమ్మల సందో కుంకుమ రేఖ కుంకుమ రేఖ.
అమ్మవారు భారీ బొమ్మల సందు బంగారు రేఖ, కురుస బొమ్మల సందు కుంకుమ రేఖ, సూర్యుని బట్టి సుక్కపట్టు పెట్టుకొని చంద్రుని పట్టుకొని చంద్ర వంక పెట్టుకొని గంధము కస్తూరి ఘనమైన తిలకం పెట్టుకొని మా ఊరాల ఎల్లమ్మ మూడు గంగుల చీరే ముక్షాల రైగే ముక్షాల రైగే మూడు గంగుల చీరే
ఆ ఆ ముత్యాలకే ముత్యాలకే
అమ్మ ఐదు గంగుల చీరే అద్దాల రైగే అద్దాల రైగే
ఐదు గంగుల చీరే అందాల రేఖే అందాల రేఖే.
మూడు గంగుల చీరే ముక్షాల రైగే పది గంగుల చీరే పడార రైగే ధరించుకొని మా ఊరాల ఎల్లమ్మ ఆ అనంతరం లోపల మరి ఏడంతల బోనం ఎత్తుకున్నది.
ఆ ఆ
మరి ఎప్పుడైనా నేను బోనం ఎత్తుకున్నాను కాబట్టి నా ఘాతకొని పోతరాజు ఉన్నాడు.
ఆ
తమ్ముడా తమ్ముడా ఓ పోతరాజా ఓ పోతరాజా తమ్ముడా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా ఓ రాజా ఓ రాజా
గజ్జల లాగులోడా ఘనమైన వాడా ఘనమైన వాడా గజ్జల లాగులోడా
గజల లాగులోడా గరమైన వాడా గరమైన వాడా.
తమ్ముడా తమ్ముడా ఓ పోతలింగనా నేను ఏడంతల బోనం ఎత్తుకుని వనమెల్ల సాగిపోతా ఉన్నాను, నన్ను ఆట పాటలతోటి వనమెల్ల సాగనంపరని చెప్పిన వరకల్లా రేణుకా ఎల్లమ్మ మాటలు విని అటువంటి పోతలింగ.
ఆ.